Telugu Desam party అధినేత చంద్రబాబు నాయుడు ఇటీవల చేస్తున్న కొన్ని పనులు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. ముఖ్యంగా ఆయన రైతు ఇంట్లో గేదెలకు కుడిత కలపడం, దళిత యువకుడి షాప్లో పంచలు వేయడం, పేద ఇంట్లో చాయ్ పెట్టడం వంటి చర్యలు ప్రజల్లో చర్చనీయాంశంగా మారాయి. అయితే ఈ చర్యలకు కొందరు సానుకూలంగా చూస్తుంటే మరికొందరు మాత్రం విమర్శిస్తున్నారు. ముఖ్యంగా అధికార పక్షం వారి మద్దతుదారులు ఈ చర్యలను ఎద్దేవా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయకుండా ప్రజల్లోకి వచ్చి ఇలాంటి పనులు చేస్తూ ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నిస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఏదో ఒక కుటుంబానికి సాయం చేసి చేతులు దులుపుకుంటున్నారని, ఇది కేవలం డైవర్ట్ పాలిటిక్స్ అని విమర్శిస్తున్నారు. ఈ విమర్శలకు తగ్గట్టుగానే సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు చేస్తున్న పనులపై పెద్ద ఎత్తున ట్రోల్స్, మీమ్స్ వెల్లువెత్తుతున్నాయి. ఆయన గేదెలకు కుడిత కలుపుతున్న ఫోటోలను, పంచర్లు వేస్తున్న వీడియోలను మార్ఫింగ్ చేసి ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు. సూపర్ సిక్స్ ఎక్కడా, కుడితే ఇక్కడ అంటూ వ్యంగ్యంగా పోస్టులు పెడుతున్నారు. కొందరైతే ఆయన చేస్తున్న పనులను సినిమా సన్నివేశాలతో పోలుస్తూ మీమ్స్ క్రియేట్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ పనులు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారాయి. రానున్న ఎన్నికల నేపథ్యంలో ఈ పరిణామాలు ఎలాంటి ప్రభావం చూపుతాయో వేచి చూడాలి. ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో మాత్రం చంద్రబాబు నాయుడు పేరు మారుమోగుతోంది. ట్రోల్స్ మరియు మీమ్స్ తో నిండిపోయిన సోషల్ మీడియాలో ఆయన చర్యలు చర్చనీయాంశంగా మారాయి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.